ఆరు విద్యార్థులను బలి తీసుకున్న నీటికుంట, కన్నీరు కార్చిన చిగిలి గ్రామం ప్రజలు. చిగిలి గ్రామం విషాదం. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఈత కోసం వెళ్లిన విద్యార్థులు ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మృత్యువాత పడ్డారు. హై స్కూల్ బిల్డింగ్ నిర్మాణపు పనులు జరుగుతున్న నీటి కుంటలో సరదాగా ఈత కొట్టడానికి శశికుమార్, కిన్నెర సాయి, భీమా, సాయి కిరణ్, వీరేంద్ర, మాబాబు, దుర్గాప్రసాద్ మొత్తం ఏడుగురు విద్యార్థులు వెళ్లారు. కుంటలోకి భారీగా వర్షం నీరు చేరడంతో కుంటలో ఈతకు దిగిన ఆరుగురు విద్యార్థులు శశికుమార్, కిన్నెర సాయి, భీమా, సాయి కిరణ్, వీరేంద్ర, మేబాబులు నీటి కుంటలో మునిగిపోయారు. గమనించిన మరో విద్యార్థి దుర్గాప్రసాద్ చిగ్లి గ్రామంలోకి వెళ్లి జరిగిన విషయాన్ని గ్రామస్తులకు సమాచారాన్ని తెలిపారు. గ్రామస్తులు వచ్చి నీటి కుంటలో చిక్కుకుపోయిన ఆరుగురు విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. దీంతో గ్రామంలోనూ తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. విషయం తెలుసుకున్నటువంటి సిఐ గంగాధర్ పోలీస్ సిబ్బందితో గ్రామానికి వెళ్లి సంఘటన స్థలాన్ని పరిశీలించారు. విచారణ చేపట్టారు. పత్తికొండ ఆర్డీఓ భరత్ నాయక్, తహసీల్దార్ రామేశ్వర్ రెడ్డి, ఎంపీడీఓ గీతావాణిలు చిగిలి గ్రామాన్ని సందర్శించి ప్రమాదం జరిగిన ఘటన వివరాలను అధికారులు, గ్రామస్తులను, విద్యార్థుల కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు.